ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీని ముంచెత్తనున్న భారీ వర్షాలు, కోస్తాంధ్ర జిల్లాలకు భారీ వర్ష సూచన, అప్రమత్తమైన యంత్రాంగం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అతి భారీ నుంచి భారీ వర్షాలు రాబోతున్నాయి. అల్పపీడన ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు కోస్తా ఆంధ్ర జిల్లాలో అక్కడక్కడ నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తీర ప్రాంతాల్లో ఈదురుగాలు వీచే సూచనలు అయితే ఉన్నాయని చెప్పారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. భారీ వర్షాలపై అత్యవసర సహాయం కోసం స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మీరు అందరూ కూడా జాగ్రత్తగా నోట్ అయితే చేసుకోండి. ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రభుత్వం నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. 1070112. దీనికి సంబంధించి మనకి 18004250101 నెంబర్లో కూడా కాల్ చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర విపత్తు నిర్వహణ అధికారులు అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. నెంబర్ అయితే నోట్ చేసుకోండి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే కాల్ చేయండి, మీకు సహాయ చర్యలు అయితే అందిస్తారనమాట. సో 2 రోజుల పాటు ఏపీని ముంచెత్తున్న అతి భారీ వర్షాలు అనమాట అల్పపీడన ప్రభావంతో. సో లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది అనమాట.